భక్తిపరుడికి వ్యసనం ఏంటంటే దేవుడే. తాగుబోతుడికి ఎనీ టైం మందే కనపడ్డట్టు, అన్నిటికంటే ఉన్నతంగా మందే అగ్రపీఠం మీద ఉన్నట్టు, ఈ భక్తిపరుడికి దేవుడే అగ్రపీఠం మీద కనపడతాడు. ఇంకా ఏదైనా ఆయన తర్వాతనే. అది ఎంత అంటే, తాగుబోతుడు మందు మానుకోవటం కష్టం అన్నట్టు, జోదగాడు పేకాట మానటం కష్టం అన్నట్టు, బెట్టింగులు ఆడేవాడు బెట్టింగులు మానుకోవటం కష్టం అన్నట్టు, ఈ దేవుని వ్యసనానికి లోనైనటువంటి వాళ్ళు దేవుణ్ణి మానుకోవటం, దేవునితో నడవటం, దేవునితో గడపటం, దేవుని ఆలోచనలు తీసుకోవటం, దైవ చిత్తం నెరవేర్చటం అనేది వాళ్ళకు ఒక వ్యసనం, బలహీనత, వీక్నెస్. దానియేలుకి అలాంటి వ్యసనం ఉంది. వాళ్ళు కనిపెట్టారు. అదే ఒక్కొక్కడికి ఒక్కొక్క బలహీనత ఉంటుంది అనుకున్నాం కదా, వీనికి కూడా ఒక బలహీనత ఉందిరా, వీడికి దేవుడే వ్యసనం.